కువైట్ వాళ్ళ చేతిలో చాలా మంది బలైపోతూ ఉన్నారు. మన వాళ్ళు లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి అకామాలు అయితే కొట్టించుకుంటూ ఉన్నారు. అకామాలు కొట్టిన నెల, 2 నెలలు, 3 నెలల తర్వాత అకామాలు అయితే క్యాన్సిల్ చేయడం చాలా మంది చేస్తూ ఉన్నారు. దయచేసి మన వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే, రీసెంట్ గా నా ఫ్రెండ్ కూడా 10 రోజులు అవుతా ఉంది, తీసుకెళ్లిపోయారు పోలీసు వాళ్ళు. అతనికి అకామా బయట అకామా కొట్టించుకున్నాడు. కొట్టించుకున్న ఒక 6 నెలలు క్రితం అయింది అంతేను, దాదాపు 6 నెలలు అవుతా ఉంది. ఇతన్ని తీసుకెళ్లిపోవడం అయితే జరిగింది. ఎందుకంటే అకామా క్యాన్సిల్ అయిపోయింది. నాకు తెలిసినటువంటి ఒక కువైటీ బాబా ఏం చెప్పాడంటే, మొబైల్ ఐడి అనే యాప్ను ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ఆ మొబైల్ ఐడి అనే యాప్లో గంట బటన్ అనే దాన్ని అప్పుడప్పుడు ప్రెస్ చేస్తూ ఉండండి. మీకు అకామా ఉందా లేదా అనేది క్లియర్గా తెలిసిపోద్దని చెప్పడం అయితే జరిగింది. మన వాళ్ళు ఇంకా కూడా చాలా మంది మొబైల్ ఐడి అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోలేదు కాబట్టి చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ మొబైల్ ఐడిని డౌన్లోడ్ చేసుకోండి. మీ అకామాను మీరు చెక్ చేసుకోవడానికి గంట బటన్ అయితే ప్రెస్ చేస్తూ ఉండండి. ఓకేనా? సుతిమెత్తి చేతులతో లైక్ అండ్ సబ్స్క్రైబ్. జై హింద్.